సమాజంలో ఆర్థికంగా గౌరవప్రదంగా ఎదిగేందుకు అమ్మాయిలు ఉన్నత లక్ష్యాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్ అన్నారు. సెర్ఫ్ యూనిసెఫ్ ఆధ్వర్యంలో శనివారం గద్వాల్ వజ్ర అభినందన్ బ్యాంకెట్ హాల్లో Sneha safety nutrition empowerment and health for adolescents girls సంఘాల కిషోర బాలికలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుండి సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. విద్యాపరంగా ఆర్థికంగా వెనుకబడ్డ జోగులాంబ గద్వాల్ జిల్లాలో స్నేహ సంఘాలు బాలికల సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేస్తాయని అన్నారు. బాల్య వివాహాల నిర్మూలనకు ఇప్పటికే ఎంవీఎఫ్ ఫౌండేషన్ కృషి చేస్తుండగా ప్రస్తుతం యూనిసెఫ్ సహకారంతో కిషోర బాలికల సాధికారతకు ముందుకు వెళ్లడం జరుగుతుందని అన్నారు.
కానీ ఇప్పుడు వాళ్ళు ఉండి ఉంటే చాలా గొప్పగా గౌరవంగా అనిపించి ఉంటుంది ఆమె. సో అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి రోజు మీరు చూస్తూ ఉంటారు మీ లైఫ్ లో ఎప్పుడైనా మగవాళ్ళకి ఆడవాళ్ళని మన ఎకనామిక్ ఎంపవర్మెంట్ కి కూడా మనం ఆలోచన చేయాలి. నాకు తెలిసి చాలా మంది మహిళలు చదువుకొని ఆ పనికి వెళ్లకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా ఎకనామిక్ ఇండిపెండెన్స్ వస్తుంది. దానికి అర్థం ఏంటి? మనం ఎవరి మీద ఆధారపడి ఉండకుండా మనమే మన లైఫ్ ని మన సొంత కాల్లో నిలబడి మనం గౌరవంగా నడిపించవచ్చు అన్న మనం ఎటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవచ్చు, దానికి పాల్గొనకుండా మనం బయట ఉండి పోరాటం చేయవచ్చు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క
మీరే జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించిన మీ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. దానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మీకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అనేది మీదే, ఇది మొదలు మాత్రమే, ఇంకా చాలా కార్యక్రమాలు మనం చేస్తాం. మరి ఈరోజు మన దివ్య మేడం సెర్ఫ్ సిఓ గారు కూడా మాట్లాడారు. ఏమని చెప్పారు మేడం? మీరంతా పేరు రాసుకోవాలన్నారు. లక్ష్మి అంటే డాక్టర్ లక్ష్మి అని రాసుకొని రోజు పొద్దున్న లేచి చూసుకోవాలి, మీరు ఏమవుతారు అది ఖచ్చితంగా అవుతారు. మేడం చెప్పింది, ఎవరైతే రోజు ఏం కావాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా అవుతారు. మనకు వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా సంతోషం. ఈరోజు మన జిల్లాలో యూనిసెఫ్ వాళ్ళ తరపున, యూనిసెఫ్ అనేది ఐక్యరాజ్య సమితికి సంబంధించిన చిన్నపిల్లలకు సంబంధించి పనిచేసే సంస్థ. వాళ్ళు మన జోగులాంబ గద్వాల జిల్లాలో చదువు తక్కువ, ఆడపిల్లలకు చదువు తక్కువ ఉంది, పెళ్ళిళ్ళు చేస్తున్నారు చిన్నప్పుడే. ఆ చిన్నప్పుడే వీళ్ళు కాల్పులు అవుతున్నాయి. ఇవన్నీ మాన్పాలా, మంచిగా వీళ్ళు కూడా చదువుకోవాలా. చదువుకొని పని చేస్తేనే సమాజంలో దేశం కానీ సమాజం కానీ బాగుపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టినారు. మళ్ళీ కార్యక్రమంలో చేరడం వల్ల మీకు ఏం ఉపయోగం అవుతుంది అది చెప్తాను నేను. మీ అందరికీ ఇప్పుడు సంఘాలు చేసినాం కదా, ఇంకా సంఘాలలో రాని వాళ్ళని కూడా కొత్త సంఘాలు కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ ఉండే విధంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేపిస్తాం. మీ సంఘానికి కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించడం జరుగుతుంది. మీ సంఘానికి కూడా బ్యాంకు వాళ్ళతో మాట్లాడి మీ పిల్లలకు ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఇప్పుడు ఇంటర్ చదువుతుంటారు, తన ల్యాప్టాప్ అట్లాంటిది కావాలంటే కూడా మీ సంఘంలోంచి మీ సంఘానికి సంబంధించి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించడం కూడా చేయడం జరుగుతుంది. తర్వాత మీ సంఘానికి సంబంధించిన పిల్లలు ఎవరికైనా మీకు కులం సర్టిఫికేట్ కావాలన్నా అవన్నీ కూడా మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వాళ్ళ సిబ్బంది మీ సంఘాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మనం పై చదువులకి కులం సర్టిఫికేట్ కావాలా, మీ అందరికీ కూడా కులం సర్టిఫికేట్ ఇప్పిస్తాం. ఆధార్ కార్డు ఇంకా ఎవరికన్నా లేదు అంటే కూడా ఆధార్ కార్డు కూడా ఇప్పించడం జరుగుతుంది. తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించి మీకు ఒక కార్డు ఇస్తాం. మీకు సంబంధించి మీ ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా దాంట్లో నమోదు చేస్తారు ఆరోగ్య శాఖ వాళ్ళు. మీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఏ రకంగా ఉంది, తర్వాత మీకున్న ప్రత్యేకమైన ఏమన్నా సమస్యలు ఉన్నాయా, వాటికి ఏ రకమైన మన వైద్య చికిత్స.